Hi friends, welcome to AS Times. Friends, రాష్ట్రంలో ఉండే వీరందరి ఖాతాలకు రేపు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కొక్కరి ఖాతాలకు 18,750 రూపాయలు డబ్బులను జమ చేయనున్నారండి. సో అది ఎవరికి జమ చేయనున్నారు, ఏ పథకం కింద జమ చేస్తున్నారు, సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 16వ తారీఖున అంటే రేపు చిత్తూరు జిల్లా కుప్పంలో పర్యటించనున్నారు. వైఎస్ఆర్ చేయూత పథకంలో భాగంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ కులాలకు చెందిన 45 ఏళ్ల నుంచి 60 ఏళ్లలోపు మహిళల ఖాతాల్లో 18,750 రూపాయల చొప్పున జమ చేయనున్నారండి. సో నాలుగో విడతలో దాదాపు 26 లక్షల మంది మహిళలకు ప్రయోజనం చేకూరనుంది. ఇప్పటికే లబ్ధిదారుల జాబితాను అన్ని గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో ప్రదర్శించడం జరుగుతుందండి. సో కాబట్టి ఎవరైతే వైఎస్ఆర్ చేయూత పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ ఇది ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.